Q nine news స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు ప్రజాపాలనలో భాగంగా బుధవారం రోజు పదమూడవ వార్డులో సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని Armoor తాహసిల్దార్ గజానంద్ సభకు తెలియజేశారు. ఈ సమావేశంలో నలభై ఎనిమిది మందికి రేషన్ కార్డుల జారీ జరిగిందని, ఐదు వందల ఇరవై ఐదు మందికి ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తులు వచ్చాయని, పదమూడవ వార్డులో ఎవరైనా అర్హులుగా ఉండి రేషన్ కార్డు రాని వాళ్ళు ఈరోజు దరఖాస్తు చేసుకోవాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఇదిలా ఉండగా పదమూడవ వార్డు సభ్యులు భూషణ్ సభకు అధ్యక్షత వహించి పదమూడవ వార్డులో రేషన్ కార్డు లేని వాళ్ళు మళ్లీ దరఖాస్తు చేసుకుని మీ యొక్క సెల్ నెంబర్లు కరెక్ట్గా ఇస్తేనే రెవెన్యూ అధికారులకు విచారణ చేయడానికి అవకాశం ఉంటుందని, అలాగే డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి అర్హులైన వారు ఈరోజు దరఖాస్తు చేసుకోవాలని ఆయన అన్నారు. ఇటీ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ, వ్యవసాయ శాఖ అధికారులు కూడా పాల్గొన్నారు.
షేక్ అబ్దుల్, బాజ సవిత, కర్రుల రాజేశ్వర్, వైశాలి, కరణ్, ఆనంద్ వాగ్మారే.
ఈరోజు మన గ- ప్రభుత్వం చేపట్టిన ముఖ్య కార్యక్రమాలలో ఈ రైతు భరోసా ఒకటి. ఈ పథకంలో భాగంగా మాకు కొన్ని భూములు అంటే ఆ, ఆ, ప్రభుత్వ భూములు కానీ లేఅవుట్ రెండు వందల ముప్పై మూడు ఎకరాలు సాగు చేయని భూమి కింద గుర్తించడం జరిగింది. మేము ఇక్కడ లిస్ట్ పేస్ట్ చేస్తాము. మీకు ఈ లిస్ట్ ఇక్కడ సొసైటీలో మరి ఇక్కడ పేస్ట్ చేస్తాము. మీకు దీంట్లో ఏమైనా అభ్యంతరాలు ఉంటే, లేకపోతే ఎవరైనా సాగు చేసి సాగు చేయనట్టు మేము గుర్తించినట్టయితే ఏమైనా తప్పొప్పులు ఉంటే మాకు చెప్పగలరని మనవి.
ఈ సభను ఉద్దేశించి వార్డ్ కౌ
ఇంకా మంజూరు కానున్న అప్లికేషన్ కూడా మనం ఇప్పుడు తీసుకున్నాము. ఐదు వందల నలభై ఇండ్లు మన వార్డుల ఇందిరమ్మ ఇళ్ళ కోసం పెట్టుకున్నారు. ఐదు వందల నలభై ఇండ్లు కూడా వాళ్ళు రానులు కూడా మళ్ళీ ఒక దరఖాస్తు ఇచ్చుకోర్రి. ఈ ఐదు వందల నలభై ఇళ్ళలో కూడా మనలో గవర్నమెంట్ సెలక్షన్ చేసుకుంటుంది. సెలక్షన్ చేసుకుని అందులో ఒక నలభై యాభై ఇళ్ళు సెలక్షన్ చేస్తుంది, చేసి అవి ఇస్తుంది. ఇక తర్వాత డబుల్ బెడ్రూమ్లు, ఇక తర్వాత పెన్షన్లు అని తర్వాత తర్వాత కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పుడైతే రేషన్ కార్డులు అది ఇప్పుడు నలభై ఐదు మంది ఉన్న పేర్లు చదివింది కదా, ఇవాళ ఇరవై ఆరు తారీఖు వచ్చే నెల మొదటి వారం మన కొత్త రేషన్ కార్డులు వస్తాయి. రానోళ్ళు అప్లై చేసుకోరు. ఇప్పుడు ఇది విషయం మనకు.
అది తీసుకోండి, మీరు తీసుకోండి చెప్తా. సార్ వచ్చిన వాళ్ళకి ఏమైనా ఫోటో తీసుకుని తీసుకోండి కదా, ఏముంది అది ఉంటే ఏం ఖరాబ్ అవుతుంది, పేపర్ పోతుంది కదా, తీసుకోండి. అది ఉంటే పేపర్లో పోతాయి కదా, పోనీ పో అమ్మ నువ్వు నెక్స్ట్ ఇంకా రమ్మా. ఏమో ఏం చదివిండో అర్థం కాకుండా ఓడికిన పడదు. ఇచ్చి.
ఏమో ఇదేమో అర్థం కాకుండా. పెన్నా? మీరు అన్నీ తీసుకోండి, దగ్గర పెట్టుకోండి. కన్ఫ్యూజ్ అవుతారు మళ్ళీ, కన్ఫ్యూజ్ అవుతారు. అన్నీ కరెక్ట్ తీసుకోండి. ఇగో ఇది కూడా తీసుకో. ఇది దియ్యు, లాస్ట్ పెట్టాలి.
నలభై ఎనిమిది మన ఇష్యూ అయింది కదా. ఇది ఇష్యూ చేసేటప్పుడు పాత మీ సేవల అప్లికేషన్లు గత మూడు సంవత్సరాలు ఇచ్చుకున్నాయి, యాడింగ్, డిడక్షన్, డిలీషన్ అవన్నీ కూడా ఆన్లైన్ ఓపెన్ అయిపోయి ఓపెన్ అయిపోయి అన్నీ వెళ్ళిపోతాయి. ఓన్లీ కొత్త రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇళ్ళ కోసం దరఖాస్తు చేసుకో.
జరు జరు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.